Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం పూడిపల్లి పంచాయతీ గొందూరు are and are కాలనీలో దేవీపట్నం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరిసెట్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఇదేం కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి, నియోజకవర్గ పరిశీలకుడు ఎర్ర వేణుగోపాలరాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంతల రాజేశ్వరి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను చేపడుతుందని ఆరోపించారు. పోలవరం నిర్వాసితులపై ప్రభుత్వం వివక్ష చూపుతుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
పట్నం మండలం పి గొందూరులో ఇదేం కర్మ మన రాష్ట్రానికన్నా ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ముఖ్య అతిథులు ఎర్ర వేణుగోపాల్ రాయుడు గారు, అలాగే మండల అధ్యక్షులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరం కూడా పాల్గొ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య దేవీపట్నం మండలంలో are and are సమస్య ఎక్కువగా ఉంది. Are and are సమస్య భాగంగా ప్యాకేజీ ఇవ్వలేదండి. అలాగే పునరావాసంలో కూడా ఎవరికి కూడా ఇల్లు సరిగ్గా కట్టలేదండి.
అన్ని రంగాల్లో విఫలమైంది అనేటటువంటి వాస్తవం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం అందరూ కూడా గమనిస్తూ వచ్చారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైంది. ఇవాళ ఇదేం కర్మ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎక్కడ చేపట్టినప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి స్పందన ప్రజల్లో వస్తూ ఉంది. అదేవిధంగా యువగళం పేరిటి వేళ మా యువ నాయకుడు నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి పాదయాత్ర కూడా అనూహ్యమైనటువంటి స్పందన అన్ని వర్గాల నుంచి కూడా వ్యక్తం అవుతూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడంలో పూర్తిగా విఫలం చెందాడు.
ఈరోజు దేవీపట్నం మండలం.